ఉగ్రవాదం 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 ఉగ్రవాదం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం.
మళ్ళీ మళ్ళీ.
నశించాలి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం, నశించాలి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం, నశించాలి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం. జోహార్ అమర వీరులకు, జై భారత్ మాతా కీ జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. డౌన్ డౌన్ ఉగ్రవాదం, డౌన్ డౌన్ ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వందే మాతరం.
నశించాలి, నశించాలి ఉగ్రవాదం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
గత 3 రోజుల కిందట కాశ్మీర్లో ఉగ్రవాదులు ఏదైతే యాత్రికుల మీద ఆటవికంగా దాడి చేసి 27 మందిని చంపివేయడానికి నిరసనగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఈ రోజున వారికి ఆత్మశాంతి కలిగే విధంగా ఈరోజు శాంతియుతంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వారందరి కుటుంబాలకు కూడా ఏదైతే కనుక భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అండగా ఉంటామని చెప్పారు. ఏదైతే టెర్రరిస్టాన్ని అంతం చేయాలని చెప్పి కూడా భారతదేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ టెర్రరిస్ట్ అనేవాళ్ళు భారతదేశాన్ని చూడాలంటే కూడా భయపడే విధంగా నరేంద్ర మోడీ గారు రానున్న రోజుల్లో ఈ టెర్రరిస్టాన్ని అంతం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ వారందరి కుటుంబాలకు కూడా ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఈ రోజున ఈ యొక్క ఆత్మ శాంతి ర్యాలీ చేయడం జరిగింది.
పహల్గాంలో 3 రోజుల కిందట టెర్రరిస్టులు ఎవరైతే దాడి చేసి మన ఇండియన్స్నే కాకుండా కొంతమంది విదేశీయులు కూడా మీది ఏ జాతి, ఏ కులం, ఏ మతం అని అడిగి మరి చంపినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితిని ఏ ఒక్కరం కూడా క్షమించకూడదు. తప్పనిసరిగా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులకి భరోసా ఇచ్చే విధంగా భరత జాతి మొత్తం వారి వెంట నిలవాలని చెప్పి ఈ రోజున మరి ఒక శాంతి ర్యాలీని శాసనసభ్యులు రాము గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
ఒకటే, ప్రధానమంత్రి గారు అంటే మన భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఈ ఉగ్రవాదుల్ని తుదముట్టించేదానికి, కూకటివేళ్లతో పెకలించేదానికి జాతి కుల మతాలకు అతీతంగా భారతీయులుగా ఉన్నటువంటి మనం ప్రతి ఒక్కరూ ప్రభుత్వం వెంటే నిలబడతాం, ప్రభుత్వానికి అండగా ఉంటాం. ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా భారత ప్రభుత్వం దానికి సంపూర్ణమైన మద్దతు 140 కోట్ల జనాభాగా మనందరం ఇచ్చి ఈ ఉగ్రవాదాన్ని తుదముట్టించి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమాలు ఇంకొకసారి భారతదేశంలో జరగకుండా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ మరొకసారి వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తాం.
మొన్న జరిగిన భయంకరమైన భారతదేశం మీద జరిగిన ఉగ్రవాద దాడి అంటే దుర్మార్గమైన చర్య, అది హీనమైన చర్య. అంటే పహల్గామ్లో మన వెతికి వెతికి ఎవరు ఏంటనేది కనుక్కుని, ఏ జాతి ఏ కులం అనేది కనుక్కుని వాళ్ళని ఓన్లీ వీళ్ళ తుదముట్టించడం అసలు ఇంత చాలా దారుణమైన పరిస్థితి. చాలా దారుణంగా మనం భావించాలి. ఇది జాతి మొత్తం మీద జరిగిన దాడి కింద అందరం ప్రతి ఒక్కరూ భావిస్తున్నాను. ఈరోజు వాళ్ళ ఆత్మశాంతి కోసం, ఆ రోజు చనిపోయిన అందరి ఆత్మశాంతి కోసం గుడివాడలో మానవహారం చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ అందరం అంతా కలిసి కట్టుగా ఉన్నాం. ఇక్కడ ఒక హిందువులే కాదు, క్రిస్టియన్సే కాదు, ముస్లిమ్సే కాదు, జైన్లే కాదు, అందరూ కలిపి ప్రతి ఒక్కరూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతదేశం మన సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటానికి ఏదైనా కానీ స్ట్రాంగ్గా రియాక్షన్ తీసుకుంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ప్రధాని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పటిష్టమైన నాయకత్వం అందరికీ ఆయన దేనికైనా సరే ఎంతవరకైనా ఉగ్రవాదం అనేది మళ్ళీ మన భారతదేశంలో ఎక్కడా కనపడకుండా
వందే మాతరం, వందే మాతరం. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.